తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేసిన బీర్ల ఐలయ్య. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న కళ్యాణ లక్ష్మి చెక్కులను ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య నూట నాలుగు మంది లబ్ధిదారులకు పంపిణీ చేశారు. బొమ్మల రామారం మండలంలో యాభై చెక్కులను, తుర్కపల్లి మండలంలో నలభై ఐదు చెక్కులను, మోటకొండూరు మండలంలో తొమ్మిది చెక్కులను యాదగిరిగుట్టలోని బిర్లా నిలయంలో లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బీర్ల ఐలయ్య మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రతి ఒక్క హామీని నెరవేరుస్తుందని తెలిపారు.
నాయకత్వాన ఏదైతే మనం హామీ ఇచ్చినామో ఎలక్షన్ల ముందు వాటన్నిటిని కూడా ఒక్కొక్కటిగా తీర్చుకుంటూ ఈ మధ్యలో రెండేళ్ళు ఎలక్షన్ కూడా వచ్చాయి కాబట్టి ఈ చెక్కులు కూడా ఆలస్యం కావడం జరిగింది. ఆలస్యమైన నిన్ననే election code, M L C election code అయిపోయింది కాబట్టి మన గౌరవ ఎంఆర్ఓలు, మనకున్నటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా త్వరగా మీకు చెక్కులు ఇవ్వాలి. ఈ చెక్కులు కూడా వీలైతే ఇవ్వాలి, మీరు ఇక్కడి నుంచి వెళ్ళగానే మీ బ్యాంకులో వేసుకోండి. ఎందుకంటే లేట్ అయితే మాత్రం మళ్ళీ చెక్కులు వాపసు పోయే అవకాశం ఉంది. బ్యాంకులలో డిలే కావద్దు. మీకు ఏదైతే అందుబాటులో దగ్గర బ్యాంకు ఉందో ఆ బ్యాంకులలో చెక్కులు వేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, దీంతో పాటు తల్లి సోనియమ్మ ఇచ్చినటువంటి అభయహస్తం ఆరు గ్యారంటీలో ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్లు ఉచితంగా కరెంట్ ఇస్తున్నాం. ఎవరైనా రేషన్ కార్డు కానీ మీకు ఆ మీటర్ మ్యాచ్ కాకపోతే అక్కడ ఉన్నటువంటి ఎండిఓ కానీ ఎంఆర్ఓ కానీ సంప్రదించుని ప్రభుత్వం ఇచ్చే ప్రతి పథకాన్ని మీరు సద్వినియోగం చేసుకొని మీకు ఎల్లవేళలా అన్ని విధాలు అందుబాటులో ఉండడానికి మీ బిడ్డగా నేను సిద్ధంగా ఉన్నా. ఎందుకంటే మీ గ్రామాల్లో వచ్చినప్పుడు మీ బిడ్డగా ఆస్వాదించి ఆలేరులో భారీ మెజార్టీతో గెలిపించారు. ఏ నమ్మకంతో గెలిపించారో ఆ నమ్మకంతో పనిచేయడానికి మేము ముందున్నా కాబట్టి అయ్యో ఎమ్మెల్యే ఫోన్ చేస్తే ఏమనుకుంటాడో అనుకోవద్దు. మీ సొంత పనులు కానీ మీ గ్రామంలో ఉన్నటువంటి సమస్యల మీద ఎప్పటికప్పుడు మీ డైరెక్ట్ నాకు ఫోన్ చేసి చెప్పొచ్చు. అదేవిధంగా ఉచిత ఆర్టీసీ బస్ తోటి ఈ నెల రెండు నెలలనే గౌరవ ముఖ్యమంత్రి గారు మనకు మాట ఇచ్చినట్టుగా ప్రతి రైతుకు రుణమాఫీ తప్పక చేస్తామని చెప్పి మాట ఇస్తున్నాం. అది కూడా కార్యాచరణ చేస్తున్నాం. ఇంకా ఇంకొకటి మన గౌరవ మంత్రివర్యులు భట్టి విక్రమార్క గారు కూడా మీకు ఏదైతే ఆరోగ్యం వికటిస్తే గతంలో ఐదు లక్షలు ఉండే ఆరోగ్యశ్రీ పథకం కింద ఇప్పుడు పది లక్షలైనాయి. దాంట్లో ఇంకొన్ని జబ్బులను కూడా చేర్చింది కాబట్టి మీరు ఏదైనా ఇబ్బంది ఉంటే మీకు ఆరోగ్యపరంగా సమస్యలు ఉంటే అయ్యో ప్రైవేట్ హాస్పిటల్ పోతేనే నయమైందని ఒక అపోహ ఉంది. ప్రైవేట్ హాస్పిటల్ కాదు, గవర్నమెంట్ హాస్పిటల్లో పది లక్షల వరకు ఏదున్నా మీరు ప్రభుత్వ హాస్పిటల్ పోవచ్చు. మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే కూడా మన బీర్లా ఫౌండేషన్ అంబులెన్స్లు ఉన్నాయి, వాటిని కూడా మీకు ఇబ్బంది ఉన్నా లేకపోతే మీ పరిసర ప్రాంతాలు ఎవరికైనా కడుపున వచ్చినా, గుండె జబ్బు వచ్చినా, లేకపోతే ఏమైనా యాక్సిడెంట్ అయినా మన అంబులెన్స్లు వాడుకోవచ్చు. ఈ ప్రభుత్వమే మన ప్రభుత్వం. మీరంతా ఓట్లేసినప్పుడు అన్నప్పుడు ఇది మీ ప్రభుత్వం అన్నట్టే ఏదున్నా ఈ ప్రభుత్వంలో గత ఎమ్మెల్యే లెక్క, గత ముఖ్యమంత్రి లెక్క కాదు. ముఖ్యమంత్రి ఎప్పుడు పిలిచినా నేనున్నా అని చెప్తాడు, నాకు టైం ఇస్తాడు. కాబట్టి మీ సమస్యల పట్ల మీకున్నటువంటి గ్రామంలో కానీ మీ సొంత సమస్యలు కానీ, రైతులకు కావాల్సినటువంటి సబ్సిడీలు కానీ, విత్తనాల సబ్సిడీ కానీ ఇంకేదున్నా మీకు అందుబాటులో నేనుంటా. గతంలో లెక్క కాదు, ఎమ్మెల్యే ఇంటికి మీరు రావాల్సిన అవసరం లేదు. మీరు ఫోన్ చేస్తే మీ గ్రామాలకు నేను వస్తా. మీ గ్రామంలో ఉన్నటువంటి మండల పార్టీ నాయకులు కానీ రేపు రెండు రెండు నెలల్లో స్థానిక సంస్థలు ఎంపీటీ సర్పంచులు అవుతాయి. వారి తర్వాత వాళ్ళని కూడా మీకు అందుబాటులో ఉంచి ఈ ప్రజాపాలనలో ప్రతి ఒక్కరం ప్రభుత్వం నుంచి వచ్చే ఫలాలను అందుకోవాలి. సమస్యలు లేని ప్రాంతంగా అభివృద్ధి అయిన ఆలేరుగా ముందుకు తీసుకుపోవాలి. ఆ అభివృద్ధి కావడానికే మీ బిడ్డగా ఎన్నుకోరు కాబట్టి దాంట్లో మీరంతా కూడా భాగస్వాములు కావాలి. ఏ సమస్య ఉన్నా ఇక్కడ ఎండిఓ కానీ, ఎంఆర్ఓ కానీ, తహసీల్దార్ కానీ ఉన్నటువంటి రెవెన్యూ అధికారుల దృష్టికి తీసుకుపోతే ఖచ్చితంగా దాన్ని పరిష్కరిద్దాం. మనం పనిచేసేగా దిశగా ముందుకు పోదాం. మీకు పనిచేయడానికి వచ్చారు కాబట్టి ఎవరు కూడా ఇబ్బంది పడద్దు. కరెంటు సమస్య కూడా ఎక్కడ లేదు. కరెంటు గత ప్రభుత్వం కంటే మనం ఎక్కువనే ఇస్తున్నాం. కొన్ని ప్రతిపక్షాలు మొన్నటిదాకా లొల్లి పెట్టినాయి కానీ ఆ లొల్లికి అన్ని బంద్ అయినాయి. తడిసిన ఒడ్లు కొన్నాం. ఒడ్లకు గతంలో నెలకు పైసలు ఇస్తే మనం మూడు రోజుల్లోనే డబ్బులు ఇస్తున్నాం. ఏదున్నా నా దృష్టికి తీసుకురండి, పని చేయించుకోండి నన్ను. ఎందుకంటే ఓట్లేసి కష్టపడి గెలిపించారు, అంతమంది మీరు పని తీసుకోవాలి, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి. కాబట్టి మీ అందరికీ మరొకసారి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. నిజంగా కాంగ్రెస్ వస్తే మన కుటుంబంలో ఒకసారి ఉన్నట్టు లెక్క. కాంగ్రెస్ అంటే మన ప్రభుత్వం, మన పార్టీ. కాబట్టి ఇలాంటివి ఏ సమస్యలు ఉన్నా ముందు పరిష్కరిద్దాం. ఈ కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇంచుమించు నూట అరవై నాలుగు మంది చెక్కులకు కోటి నాలుగు లక్షల రూపాయలు వచ్చినాయి. ఇవే కాదు, గౌరవ ముఖ్యమంత్రి ఇంకా కూడా ఆలోచన చేస్తున్నాడు. మన బడుగు బలహీన వర్గాల కోసం ఇంకా ఫలాలు అందియాలని చూస్తున్నాం. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఓట్లు వచ్చినప్పుడే గెలిపించుడు కాదు, అంతమంది మీరు పని తీసుకోవాలి. అంతమంది మన గ్రామాల అభివృద్ధి కావాలి, మన పిల్లల అభివృద్ధి కావాలి. రేపు పన్నెండు తారీఖు నుంచి మన స్కూల్ ఓపెన్ అవుతున్నాయి. ఆ స్కూళ్ళల్లో నాణ్యత విద్య కూడా అందించాలని చెప్పి నేను అక్కడ ఉన్నటువంటి హెడ్ మాస్టర్లను, టీచర్లను కూడా కోరుతున్నా. అన్ని స్కూళ్ళు కూడా నేను తిరుగుతా, ప్రైవేట్ స్కూళ్ళ కంటే ధీటుగా ప్రభుత్వ స్కూళ్ళు నడుపుదాం. పది కోట్లతోటి ఆలేరులో ఉన్న అన్ని స్కూళ్ళను కూడా అభివృద్ధి చేయడానికి నిధులు మంజూరు చేసినాం.
ఆడపిల్లలకు కానీ బాలబాలికలకు కూడా లాట్రిన్ బాత్రూమ్ సౌకర్యం, మంచినీళ్ళ సౌకర్యం కూడా కల్పించినాం. కాబట్టి వాటన్నిటి వాడుకోవాలి. మన పిల్లలు చదివే స్కూళ్ళకు కూడా మనం పోయి అప్పుడప్పుడు పర్యవేక్షణ చేసి ఏ రకంగా చెప్తున్నా చూడాలి. బడి తోలుతున్నామా లేదా కాదు, బడికి నడుస్తుందా లేదా, టీచర్లు సకాలంలో వస్తుందా లేదా, అక్కడ పిల్లలకు వసతి అందుతున్నాయా లేదా, మధ్యాహ్నం భోజనం అందుతుందా లేదా చూడాల్సిన బాధ్యత తల్లిదండ్రులు మంది కూడా. కాబట్టి ఏదున్నా రేపు పన్నెండు తారీఖు నుంచి స్కూల్ కూడా ఓపెన్ చేసి అన్ని స్కూళ్లకు అవకాశాలు సదుపాయాలు కలిగేటట్టుగా చేస్తా. అదేవిధంగా మొన్న నా జన్మదిన సందర్భం కూడా అన్ని స్కూళ్లకు నోట్బుక్లు ఫ్రీగా ఇస్తాను మాట ఇచ్చిన ఆ నోట్బుక్ కూడా మన ప్రభుత్వం ఇస్తుంది. కాబట్టి ప్రతి స్కూల్లో అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఆ స్కూల్ బ్యాగ్ కూడా డొనేట్ చేయాలని చెప్పి అనుకుని అది కూడా బ్యాగులు తెప్పించడం జరుగుతుంది. ఏదున్నా మీ బిడ్డగా మీరు ఎన్నుకున్నటువంటి వ్యక్తిగా నేను మేము ఐలే ఎమ్మెల్యే అని ఫీల్ కావద్దు. మీ బిడ్డగా, మీ కొడుకుగా, మీ తమ్ముడిగా, అరే మాకు భరోసా ఉంది, మాకు మా తమ్ముడు మాకు అన్న ఉండని చెప్పి ఏ నమ్మకంతో గెలిపించారో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటే మీరు పని చేయించుకోవాలి, పని చేయించాలి. నాకు చేసుకుంటారా చేసుకుంటారా? పని అంటే మీ సొంత పని కాదు. మీ ఊర్లో ఏ పని పెండింగ్ ఉన్నా ఎమ్మెల్యే ఫోన్ కొట్టాలి, రోడ్డు లేదు, మురికాలు లేదు, ఆరోగ్యం బాగాలేదు, స్కూల్ నడుస్తలేదు, ఈ రకంగా నన్ను ప్రశ్నించినప్పుడే నన్ను ఎన్నుకున్నదానికి మీకు అర్థం ఉంటుంది. అంతేనా కదా? అడుగుతారా అడగరా? ఆ రకంగా అడుగురి ఈ కళ్యాణ లక్ష్మి చెక్కులు తీసుకొని ఇవ్వాలి, మీ అకౌంట్లు వేసుకొని. ఇదే కాదు, గౌరవ ముఖ్యమంత్రి సహాయ సహకారాలతోటి ఆలయం అన్ని విధాలు అభివృద్ధి చేస్తా. ముఖ్యంగా బొమ్మల రామారం, మోటకొండూరు, ఇంకే తుర్కపల్లి, ఈ మూడు గ్రామ మూడు మండలాలు చెక్కులు వచ్చినాయి. కాబట్టి ఇంకా కూడా ఏమైనా పెండింగ్ ఉంటే ఎమ్మెల్యే గారు దృష్టి తీసుకెళ్ళండి. ప్రతి ఒక్క మా ఆడబిడ్డ, మా చెల్లెల పెళ్లిలకు ఇయ్యాల్సిందిగా గౌరవ ముఖ్యమంత్రి నిర్ణయం మేరకు ఈ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. కొంచెం ఆలస్యమైంది, రాత్రి ఒంటి గంటకు వచ్చిన, అందుకే మా చెల్లెలు అక్కలు కోపడితే మన్నించాలి. ఇంకా జర అయితే మీకు టిఫిన్ భోజనం కూడా చేసి పంపిస్తా. Okay, thank you.
Construction రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.